వేసి సహకరించి అఖండమైన మెజార్టీ గెలిపించవలసిందిగా నేను కోరుతున్నాం. కూటమి అభ్యర్థి అయిన శ్రీ గుమ్మనూరు జయరాం గారు తమ వద్దకు వస్తున్నారు, తమ వద్దకు వచ్చేస్తున్నారు. మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన. కొండగల్ ఓటర్ మహాశయులారా, తమ ఓటు వేసే ముందు ఆలోచించి ఓటు వేయండి. కల్లిబుల్లి మాటలతో కరిగిపోవద్దండి. తమ రాష్ట్ర కావున తమ పవిత్రమైన ఓటును తెలుగుదేశం పార్టీ అయిన సైకిల్ గుర్తుపై వేసి వేయించి అఖండమైన మెజార్టీతో శ్రీ జయరాం గారిని, అలాగే అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం.
Song mixed by DJ Ravi.
కూటమి అభ్యర్థి అయిన తెలుగుదేశం అభ్యర్థి శ్రీ గుమ్మనూరు జయరాం గారు మీ వద్దకు విచ్చేస్తున్నారు. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అంబికా లక్ష్మీనారాయణ గారిని ఆశిస్తున్నారు. కావున ఓటర్ల మహాశయులారా, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఎంతో నాశనమైపోయింది. దాన్ని బాగు చేసుకోవాలి, అభివృద్ధి పరచుకోవాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. అధికారంలోకి రావాలంటే తమ ఓటును సైకిల్ గుర్తుపై వేసి 15,000, ఇంట్లో ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇస్తారు. ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాసులు, 20 లక్షల ఉపాధి అవకాశాలు ప్రార్థిస్తున్నాం. ఓటర్ మహాశయులారా, ఆలోచించండి. ఓటు వేసే ముందు మీ పవిత్రమైన ఓటును ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తెలుగుదేశం అభ్యర్థి శ్రీ గుమ్మనూరు జయరాం గారు తమ వద్దకు విచ్చేస్తున్నారు. మీ అమూల్యమైన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం. ఒక పింఛన్ చెల్లిస్తారు. అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాది గుంతకల్ ఓటర్ మహాశయులకు ఎన్డీఏ అభ్యర్థి అయిన గారు, కూటమి అభ్యర్థి అయిన మన కూటమి అభ్యర్థి అయిన శ్రీ గుమ్మనూరు జయరాం గారు ఎంపీ విద్యార్థి చేస్తున్నారు.
నీ అదృష్టం మామ రావడం ఖచ్చితంగా ఇలా ఎవరికి చిక్కది అదృష్టము.
ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు వేయించి అఖండమైన మెజార్టీ చేకూర్చగలరని ప్రార్థిస్తున్నాం. అలాగే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయిన ఎంపీ, పార్లమెంట్ సభ్యులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. మర్చిపోకండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు. అలాగే ఎంపీ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మీనారాయణ గారి సైకిల్ గుర్తుపై కూడా ఓటు వేసి అంటే 13వ తేదీ జరగనున్న ఓటరు ఎన్నికలలో తమ ఓట్లను రెండు సైకిల్ గుర్తుపై వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఆశిస్తున్నాం. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయిన తెలుగుదేశం అభ్యర్థి శ్రీ గుమ్మనూరు జయరాం గారు తమ వద్దకు విచ్చేస్తున్నారు. తమ పవిత్రమైన ఓటును ఆశిస్తూ తనను అఖండమైన మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నారు. కావున తమ ఓటును 13వ తేదీ సైకిల్ అంబికా లక్ష్మీనారాయణ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నిరుద్యోగ భృతి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, ఇంట్లో ఇద్దరు చదువుతుంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 చెల్లిస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి రైతుకు 20,000 ప్రయాణం. 13వ తేదీ జరగనున్న కూటమి అభ్యర్థి అయిన గుంతకల్ నియోజకవర్గం అభ్యర్థి తమ పవిత్రమైన ఓటును సలహానుతో తనకు సహాయం చేయాలని, అఖండమైన మెజార్టీతో గెలిపించాలని, అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం. గుంతకల్ ఓటర్ మహాశయ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. కూటమి అభ్యర్థి అయిన అలాగే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. తెలుగుదేశం అంటే ఇప్పుడు మీ ముందుకు విచ్చేస్తున్నారు గుమ్మనూరు జయరాం గారు. కూటమి అభ్యర్థి అయిన శ్రీ గుమ్మనూరు జయరాం గారు గుంతకల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు.
ఈరోజు
ఈరోజు గుంతకల్ పట్టణంలో రామారావు విగ్రహంతో నుంచి నేను ప్రచార కార్యక్రమం జరిగింది. ప్రతి షాపులో కూడా బ్రహ్మాండమైన స్పందన, ఎక్కడ చూసినా వాళ్ళు ఒక ఆనందం వ్యక్తం పరుస్తున్నారు. నేను షాపుకి వెళ్ళి వాళ్ళు చేయి మొక్కి రెండు సైకిల్ గుర్తుకు ఓటేయండి అని అడిగితే వాళ్ళు విక్టరీ సింబల్ చూపించి మేము వేసేదే తెలుగుదేశం పార్టీకి అని చెప్పినప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా, ఏ వీధిలో చూసినా, ఏ షాపులో చూసినా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తామని చెప్పేసి ప్రజలు ప్రతి ఒక్కరూ అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.